రామగుండం ఎల్లంపల్లి ప్రాజెక్టును గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల పరిశీలనకు ఏరియల్ సర్వేకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకోగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి ముఖ్యమంత్రి బృందానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు అధికారులను అడిగి వరదల కారణంగా ప్రాజెక్టు పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎంత వరద నీరు పైనుండి ప్రాజెక్టుకి చేరుతుందో, ఎంత వరద నీరు కిందకు వదులుతున్నారో అధికారులను అడిగారు. గోదావరి నదిలో వరద ఉధృతిపై ఆరా తీశారు. అనంతరం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గోదారమ్మకు చీరే సారెను సమర్పించారు.
మీరు పోకండి, మేము జరగంగా.
దాని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం సుందిల్ల రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్?
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళ అయినా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆణిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా? అన్నారంలో కదా పోయాల్సి. ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్లలో పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా ఇప్పించి ఇచ్చింది రిపోర్టు.
అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంట. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందట.
అనే సాంకేతిక నిపుణులు చెప్తున్నారు. మేము లోపలికి పోడలే, చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము.
డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, కింద చాలా గ్రామాలు తుడిచిపెట్టుకపోతాయి. సో
సార్, ఇంత వరద వస్తున్నప్పుడు
ఇది ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కదా, అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడ.